రోడ్డు మీద వద్దు, లోపలికి వచ్చేయండి, దారి ఉంది, లోపలికి వచ్చేయండి. రోడ్డు మీద వద్దు అక్కడ ఎవరో కూడా. ఫైర్ ఆఫీస్ సెంటర్కి వచ్చేసారు. మన ఫైర్ ఆఫీస్ సెంటర్లో సార్ని అక్కడ చాలామంది కూడా తమ హర్షధ్వానాలు తెలుపుతూ స్వాగతం పలికారు. అక్కడి నుంచి రోడ్ షో స్టార్ట్ అయింది ఫైర్ ఆఫీస్ కాడి నుంచి. అందరూ ఒక్కసారి జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై నిమ్మల, జై నిమ్మల, జై పవన్ కళ్యాణ్, జై మోడీ, జై పవన్ కళ్యాణ్, జై నిమ్మల, జై నిమ్మల.
గుడి దగ్గర ఏమైనా పరిస్థితి? గుడి పైన గురుగారు, గుడి పైన, గుడి పైన, ఆ గుడి పైన ఓకేనా? అది సేఫ్ సైడ్.
ఒరే బాబు, రే నాయన, రే అయ్యి బాబు,
పైకి పైకి పైకి.
ఒరే బాబు కొద్దిగా ఎలా వచ్చేయండి అమ్మా, ఆ పైన దూరే బాబు, నా మాట అంటారా బాబు, ఆస్బెస్టాస్ రేకులు అవి అర్థం చేసుకోండి ఒకసారి. ఎందుకు చెప్పాను, దయ ఉంచి అందరు దాని మీదకి వచ్చేయండి, అది ఉండదు. అది కొద్దిగా వెనక్కి వెళ్ళండి, ఎదరికి రావద్దు, దాన్ని టచ్ చేయకండి. చెప్తున్నా, అక్కడ టచ్ చేయకండి, అక్కడ ఎవరికైనా దూరంగా ఉండండి. దాంట్లో పవర్ సప్లై ఉంది. ఎందుకు చెప్తున్నాను, ఒకటి రెండు సార్లు చెప్తున్నాను నేను. బాబు మహిళలు కొద్ది ఫ్రీగా వదిలేయండి బాబు, కొద్దిగా కొద్ది మగవాళ్ళు కొద్దిగా వెనక్కి సర్దుకోండి. వెనక్కి ఉంది కదా అలా గెస్ట్ హౌస్లోకి అలాగే దారి. చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా మీకు కనబడతాడు.
గుడి పైన ఎక్కేసారు.
దాన్ని అది ఎక్కకూడదమ్మా, అలా నా మాట అనండి అసలు.
రేకులు వంగిపోతున్నాయి, రేకులు వంగిపోతాయి, దిగిపోండి.
నా మాట బాబు దిగండి అమ్మా, అర్థం చేసుకోండి.
గుడి
మీరు వదిలేయండి మళ్ళీ బాబు, ఒకసారి అర్థం చేసుకోండి అయ్యా. ఆ పైనుంచి దిగిపోండి, అక్కడ ఇటు వచ్చేయండి, అది గుడి అయ్యా.
అది తప్పది.
దైవం బాబు కింద దిగిపోండి అమ్మ, నా మాట అనండి.
రేకు అది రేకు వంగిపోతుంది.
లైటింగ్ అది లైటింగా? దయవుంచి బస్సు అందరూ దిగిపోయాక మాతో కాక ఒకసారి వికెట్గా పెడదాం వచ్చే టైంకి. రోడ్ షో అద్భుతంగా జరుగుతూ వస్తుంది. మీ దగ్గర పెట్టుకోండి.
బాబాయ్ సార్ రాండి సార్, మళ్ళీ వస్తారు తర్వాత తీసుకుందాం. ఏంటి సార్ వస్తారని చెప్తుంటే వినరేంటి, మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకుంటారు కానీ అంటే తమ్ముడు ఎవరైనా తీసుకొద్దు, సార్ వచ్చిన తర్వాత తీసుకుంది కానీ చెప్తే నేను చెప్తాను. నవీన్ సాంగ్స్, నవీన్ సాంగ్స్ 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 పెట్టు సాంగ్స్.
ఎంపీ కావాలి మనకి, మాకు మా నియోజకవర్గం అందరు ఉంటేనంటే మన కాంట్రవర్సీ చెప్తాయి,
ఓకే
తట్టుకోలేదు మీ రాజకీయ గొడవలు వచ్చేస్తాయి సార్. ఎంపీ అనుకో మీ
బాగా వచ్చారు పబ్లిక్. రాత్రి నవగారం పబ్లిక్
బాగుందండి. సెట్ చేయకపోతే బాబురావు
బాబురాజు గారిది ఆన్లైన్ చాలా డిస్కషన్.
బాబురాజే బాగుంటది. ఇది కలిపి వెళ్ళడం ఈగోయిస్ట్.
కలిపి ఈగో ఎక్కువ.
అక్కడ లోపల కూర్చోబెడదామని మీటింగ్ పెట్టాము. లోపల వీళ్ళు వెళ్తారు బాబురావు మనుషులు, ఎవడా పది మంది ఉంటారు, వీళ్ళకి మళ్ళీ మీటింగ్ అంటున్నారు. నాలుగు వేల మంది వచ్చేసారు మాటకి.
ఒక మాటకి ఇవ్వాలి.
అది బోల్ సంవత్సరాలు కష్టపడ్డారు.
సార్ సార్లు చేతులు వచ్చిన చాలా రాంగ్ చేశారు.
పార్టీ ఎంత బాగుందో తెలుసు మొన్నటి వరకు.
ఊపులో ఉంది ఇప్పుడు మొత్తం పడిపోయింది, డ్రాప్ పడిపోయింది. ఒక ఎవరైనా బెట్టింగ్ కట్టుకుంటే డబల్ ఉంది నైట్
నైట్ వాళ్ళు ఎక్కడ?
నైట్ లోపల రెండు కిలోమీటర్లు.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం.
మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, అంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు కవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై.
నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు కవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.